ఇర్మియా గ్రంథము నలభై ఆరో అధ్యాయము అన్ని జనులను గూర్చి ప్రవక్త అయిన ఇర్మియాకు ప్రత్యక్షమైన ఎహోవాకు ఐగుప్తును గూర్చిన మాట అనగా యోషియా కుమారుడును యుధారాజునయిన యహోయాకీము ఏలుబడి ఎందు నాలుగవ సంవత్సరమున నిగద్రెజరు కర్కెమీషులో ఎఫ్రటీసు నది దగ్గర ఓడించిన ఫరోనెకో దండును గూర్చిన మాట డాలును కేయడమును స్థిరపరుచుకునడి యుద్దమునకు రండి గుర్రములను కట్టుడి రౌతులార కవచము తొడిగి ఎక్కుడి శిరస్త్రాణములను ధరించుకునడి ఈటలకు పదును పెట్టుడి కవచములు వేసుకునడి నాకేమి కనబడుచున్నది వారు ఓడిపోవచున్నారు వెనుక తీయచున్నారు వారి బలాఢ్యులు అపజయము నందుచున్నారు తిరిగి చూడక వేగిరముగా పారిపోవచున్నారు ఎటుచూచినా భయమే ఇహోవా మాట ఇదే త్వరగా పరిగెత్తువారు పారిపోజేలకు వలాఢ్యులు తప్పించుకుని జాలకున్నారు ఉత్తర దిక్కున యూఫ్రటీస్ నదీ తీరమందు వారు తొట్టిల్లి పడుచున్నారు నైలు నదీ ప్రవాహము వలె వచ్చునితడెవడు ఇతని జలములు నదుల వలె ప్రవహించుచున్నవి ఐగుప్తీల దండు నైలు నది వలె ప్రవహించుచున్నది దాని జలములు తొణకున్నట్లుగా అది వచ్చుచున్నది నేనెక్కి భూమిని కప్పేదను పట్టణమును దాని నివాసులను నాశనము చేసేదను గుర్రములారా ఎగురుడి రథములారా రేగుడి బలాఢ్యులారా బయలుదేరుడి దాళ్లు పట్టుకుని కూషీయులును పూతీయులును విలుకాండ్రైన లూదీయులును బయలుదేరవలను ఇది ప్రభువును సైన్యముల కధిపతియు నగు ఇహోవాకు దినము ఆయన తన శత్రువులకు ప్రతిదండన చేయును ఖడ్గము కడుపారా తినును అది తనివి తీరా రక్తము త్రాగును ఉత్తర దేశములో యుఫరటీసు నది యొద్ద ప్రభువును సైన్యములకధిపతియునగు యుహోవా బలి జరిగింపబోచున్నాడు కుమారి కన్యక గిలాదునకు వెళ్లి గుగ్గిలము తెచ్చుకును విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే నీకు చికిత్స కలగదు నీకు సిగ్గు కలిగిన సంగతి జనములకు వినబడెను నీ రోదన ధ్వని దేశమందంతటా వినబడుచున్నది బలాఢ్యులు బలాఢ్యులను తగిలి కూలుచున్నారు ఒకని మీద ఒకడు పడి అందరూ కూలుదురు బబులోను రాజైన నిపుకద్రజరు బయలుదేరి వచ్చి హతమ చేయుటను గూర్చి ఇర్మియాకు ప్రత్యక్షమైన వాక్కు ఐగుప్తులో తెలియజేయుడి మిగ్దోలులో ప్రకటింపుడి నోపులోను తహపనేసులోనూ ప్రకటన చేయుడి ఏమనగా ఖడ్గము నీ చుట్టునున్న ప్రదేశములను మృంగివేయిచున్నది మీరు లేచి ధైర్యము తెచ్చుకునడి మీలో బలవంతులైన వారేలా తుడుపు పెట్టబడుచున్నారు ఇహోవా వారిని తొలివేయుచున్నాడు గనకనే వారు నిలువకున్నారు ఆయన అనేకులను తొట్టిల్ల చేయిచున్నాడు వారొకని మీద ఒకడు కూలుచు లెండి క్రూరమైన ఖడ్గమును తప్పించుకుందం రండి మన స్వజనుల ఎద్దకు మన జన్మభూమికి వెళ్ళుదం రండి అని వారు చెప్పుకొందరు ఐగుప్తు రాజు ఫరో యుక్త సమయము వాడనియు వట్టి ధ్వని మాత్రమే అనియు వారతట చాటించిరి పర్వతములలో తాబోరు ఎట్టిదో సముద్ర ప్రాంతములలో కర్మేలు ఎట్టిదో నా జీవము తోడు అతడు అట్టివాడే వచ్చును రాజును సైన్యముల అధిపతి నగు వాక్కు ఇదే ఐగుప్తు నివాసులారా నోపు పాడైపోవును అది నిర్జనమై కాల్చబడును ప్రయాణమునకు కావాల్సిన వాటిని సిద్దపరచుకునడి ఐగుప్తు అందమైన పెయ్య ఉత్తర దిక్కు నుండి జోరీగా వచ్చుచున్నది వచ్చేయున్నది పరదేశులైన ఆమె కూలి సిఫాయిలు పెంపుడు దూడల వలె ఉన్నారు వారే గదా తట్టు తిరిగిరి ఎక్కడనూ నిలవకుండా పారిపోయిరి వారికి ఆపద్దినము వచ్చియున్నది శిక్షాదినము వారికాసన్నమాయను శత్రువులు దండెత్తి వచ్చుచున్నారు భ్రాణులు నరుకు వారి వలె గొడ్డండ్లు పట్టుకుని దానిమీదికి వచ్చుచున్నారు ఆలకించుడి ఆమె ధ్వని ప్రాకిపోవు పాము చప్పుడు వలె వినబడుచున్నది యహోవాకు ఇదే లెక్కలేని వారై మిడతల కన్నా విస్తరింతురు చొరశక్యము కాని ఆమె అరణ్యమును నరికివేయుదురు నరికి కుమారి అవమానపరచబడును ఉత్తర దేశస్థులకు ఆమె అప్పగింపబడును ఇస్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియు నగు ఇలాగ సెలవిచ్చుచున్నాడు నోలో నుండు ఆమోను దేవతను ఫరోను ఐగుప్తును దాని దేవతలను దాని రాజులను ఫరోను అతనిని వారిని నేను దండించుచున్నాను వారి ప్రాణము తీయజూచు బబులోను రాజైన చేతికిని అతని సేవకుల చేతికిని వారిని అప్పగించుచున్నాను ఆ తరువాత అది మునుపటి వలనే నివాసస్థలమగును ఇదే వాక్కు నా సేవకుడువైన యాకోబు భయపడకుము ఇస్రాయేలు జడియకుము దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను వారున్న చెరలో నుండి నీ సంతతి వారిని రక్షించుతున్నాను ఎవరి భయమును లేకుండా యాకోబు తిరిగి వచ్చును అతడు నిమ్మలించి నెమ్మదిను నా సేవకుడమైన యాకోబు నేను నీకు తోడై ఉన్నాను భయపడకుము నేనెక్కడికి నిన్ను చెదరగొట్టుతునో ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసెదను అయితే నిన్ను సమూల నాశనము చేయను నిన్ను శిక్షింపక విడువను గాని న్యాయమును బట్టి నిన్ను శిక్షించదును 一代也好，万万苦。